వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుల హడావుడి కొనసాగుతోంది. సీఎం క్యాంపు కార్యాలయానికి ఎమ్మెల్యేలు క్యూ కడుతున్నారు. ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, గొల్లా బాబురావు, బియ్యపు మధుసూదన్, కదిరి, పెనుగొండ, రాజాం ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయానికి వచ్చారు. అలాగే Visakha south MLA Vasupalli Ganesh, Pendurthi MLA Adeep Raj కూడా తాడేపల్లి వచ్చారు. దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి కూడా క్యాంపు కార్యాలయానికి వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పుల హడావుడి కొనసాగుతోంది. పార్టీ అధిష్టానం పిలుపు మేరకు తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి క్యూ కడుతున్నారు ఎమ్మెల్యేలు. Visakha south MLA Vasupalli Ganesh, Pendurthi MLA Adeep Raju, Denduluru MLA Abbayya Chowdary, Emmiganur MLA Chennakesava Reddy CM camp కార్యాలయానికి చేరుకున్నారు. మంత్రి, party regional coordinator Peddireddy Ramachandra Reddy కూడా తాడేపల్లి వచ్చారు. మరోసారి తమకు అవకాశం ఇవ్వాలని అధిష్టానాన్ని కోరుతున్నారు ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేల గ్రాఫ్ వివరించి సీట్ల మార్పుపై ఎమ్మెల్యేలతో చర్చిస్తున్నారు వైసీపీ ముఖ్య నేతలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ ఇన్ఛార్జి మార్పుల హడావుడి కొనసాగుతోంది. సీఎం క్యాంపు కార్యాలయానికి ఎమ్మెల్యేలు క్యూ కడుతున్నారు. ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, గొల్లా బాబురావు, బియ్యపు మధుసూదన్, కదిరి, పెనుగొండ, రాజాం ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయానికి వచ్చారు. అలాగే Visakha south MLA Vasupalli Ganesh, Pendurthi MLA Adeep Raj కూడా తాడేపల్లి వచ్చారు. దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి కూడా క్యాంపు కార్యాలయానికి వచ్చారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రెహనా అడిగి తెలుసుకుందాం. రెహనా, పార్టీ కార్యాలయం ముందు ఎమ్మెల్యేలందరూ కూడా క్యూ కట్టారు. తమ గ్రాఫ్ కు సంబంధించి కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. పెద్దిరెడ్డి వీటన్నిటిని కూడా డీల్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏంటి అసలు ఏం జరుగుతోంది క్యాంపు కార్యాలయంలో?
దేవి, వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీలకు సంబంధించిన కసరత్తు జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఇన్ఛార్జీల మార్పుకు సంబంధించి ఒకవైపు ఎవరికైతే స్థానచలనమో లేదంటే మార్పు జరిగిందో వాళ్లలో ఆందోళన, అదేవిధంగా ఎవరి పేర్లు ప్రచారంలో ఉన్నాయో ఎవరికి మార్చే అవకాశం ఉందని విస్తృతంగా సమాచారం అందుతుందో ఆయా ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయానికి రావడము, పార్టీ పెద్దలతోటి సీఎంఓ అధికారులతోటి కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనం వైసీపీ తాడేపల్లి క్యాంపు కార్యాలయం దగ్గర ఉన్నాము. సీఎం క్యాంపు కార్యాలయం దగ్గర ఉదయం నుంచి మనం చూసుకున్నట్లయితే పలువురు ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయానికి వచ్చారు. సీఎంఓ అధికారులతోటి, పార్టీ పెద్దలతోటి వాళ్ళు ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావు ఉదయం నుంచి ఉన్నారు. అదేవిధంగా బియ్యపు మధుసూదన్, పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ ఉన్నారు. దీంతో పాటు అబ్బయ్య చౌదరి, అటువైపు వాసుపల్లి గణేష్, పెందుర్తికి సంబంధించి అదీప్ రాజ్, వీళ్ళందరూ అంటే ఏ ఏ నియోజకవర్గాలకు సంబంధించిన మార్పులు సంబంధించి ప్రచారం జరుగుతుందో వీళ్ళందరూ ప్రస్తుతం తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. దీంతో పాటు మంత్రులు ఉషశ్రీ చరణ్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఉన్నారు. ఈ ఉదయం బొత్స సత్యనారాయణ కూడా క్యాంపు కార్యాలయానికి వచ్చి వెళ్లారు. అంటే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే నియోజకవర్గాల్లో మార్పులకు సంబంధించిన కసరత్తు దాదాపుగా కొలిక్కి వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. సెకండ్ లిస్ట్ కి సంబంధించి ఇప్పటికే మొదటి ఫేజ్ లో 11 నియోజకవర్గాల్లో మార్పులు చేశారు. ముగ్గురు మంత్రులకు స్థానచలనం కూడా జరిగింది. సో సెకండ్ లిస్ట్ లో ఎవరికి స్థానచలనం లభిస్తుంది, ఎవరికి అసలు టికెట్ నిరాకరిస్తారు అనే ఆందోళన అయితే పార్టీ నాయకుల్లో వ్యక్తమవుతా ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా నర్సరావుపేట నుంచి కూడా కొంతమంది కార్యకర్తలు ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం వచ్చి ఆందోళన చేశారు. కొద్దిసేపటి క్రితం తాడేపల్లిలోని పార్టీ సెంట్రల్ ఆఫీస్ దగ్గర వీళ్ళందరూ గోపిరెడ్డికి టికెట్ ఇవ్వొద్దు అంటూ నినాదాలు చేశారు. గోపిరెడ్డి వద్దు, జగన్ ముద్దు అంటూ నినాదాలు చేశారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే క్యాంపు కార్యాలయాన్ని కూడా, సీఎం క్యాంపు కార్యాలయాన్ని కూడా వీళ్ళంతా తరలి వచ్చారు. తమ నినాదాలు ప్లకార్డులతోటి ప్రదర్శిస్తా ఉన్నారు. ఇక మరొక అంశం చూసుకున్నట్లయితే దేవి, ఎవరికైతే ఇప్పటికే నియోజకవర్గాలకు సంబంధించిన మార్పులు చేర్పులు జరిగాయో, టికెట్లు నిరాకరించారో ఆయా సెగ్మెంట్లలో నాయకులను సమన్వయం చేసే బుజ్జగించే ప్రయత్నం కూడా మరోవైపు జరుగుతా ఉంది. రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి ఇవాళ ఉదయం ప్రకాశం జిల్లాకు సంబంధించిన నాయకులతోటి ఆయన సమావేశమయ్యారు. బాలినేని, అదేవిధంగా ఎంపీ మాగుంట, ఇతర దర్శికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి, దీంతో పాటు సంతనూతలపాడు ఎవరికైతే టికెట్ మొదటి ఫేజ్ లో తప్పిపోయిందో ఆయన స్థానంలో మేరుగ నాగార్జునకు సంతనూతలపాడు టికెట్ ఇచ్చారు. సో దీంతో సుధాకర్ బాబు ప్రకాశం జిల్లాకు తరలి వెళ్లిన, వివిధ నియోజకవర్గాలకు తరలి వెళ్లిన ఆదిమూలపు సురేష్, వీళ్ళందరితో కూడా ఆయన సమావేశమయ్యారు. వాళ్ళందరినీ కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. కొన్ని సెగ్మెంట్స్ లో కొత్తగా ఇప్పుడు మనం ఆదిమూలపు సురేష్ చూసుకున్నట్లయితే ఆయన కొండపికి వేశారు. దీంతో పాటు మేరుగ నాగార్జునకు మనం చూసుకున్నట్లయితే విజువల్లో బొత్స సత్యనారాయణ కూడా వస్తా ఉన్నారు. మరొకసారి ఈ ఉదయం కూడా ఆయన బొత్స సత్యనారాయణ క్యాంపు కార్యాలయానికి వచ్చి వెళ్లారు. సో ఈ సమావేశంలో ఇప్పుడు జరుగుతున్న కీలక సమావేశంలో ఆయన కూడా ఆయన ఏమన్నా భాగస్వామ్యం ఉంటుందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఒకసారి మాట్లాడడానికి బొత్స సత్యనారాయణ నిరాకరిస్తా ఉన్నారు. సో ఇప్పుడు కీలకమైన కసరత్తు జరుగుతుందని మనకు స్పష్టమవుతా ఉంది. లోపల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు రీజనల్ కోఆర్డినేటర్, బొత్స సత్యనారాయణ కూడా రీజనల్ కోఆర్డినేటర్. సో ఉత్తరాంధ్రకు సంబంధించి విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో మార్పులు జరిగే అవకాశం ఉందని అంటా ఉన్నారు. సో విశాఖ, విజయనగరము, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించిన నియోజకవర్గాల మార్పులు చేర్పుల్లో ఖచ్చితంగా బొత్స సత్యనారాయణ కూర్చుంటారు ఆ చర్చల్లో తుది నిర్ణయం తీసుకునే కసరత్తులో. ఇక అటువైపు చిత్తూరు, నెల్లూరు, కడప జిల్లాలకు సంబంధించి లేదంటే రాయలసీమకు సంబంధించి కీలకమైన పాత్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాలో మిథున్ రెడ్డి నాయకులతోటి మాట్లాడుతూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి ఈ నాయకులందరితోటి, రీజనల్ కోఆర్డినేటర్స్ తోటి, కీలక నాయకులతోటి ఆయన సమావేశమయ్యి నియోజకవర్గాల మార్పులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకునే కసరత్తు జరుగుతుంది. అటువైపు ఎమ్మెల్యేలు ఎవరైతే తమకు మార్పు తప్పదు అని భావిస్తా ఉన్నారో, ఆ సంకేతాలు అందుకున్నారో వాళ్ళైతే వచ్చి వీళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మాకు మరొకసారి అవకాశం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో మరి ఇవాళ రేపట్లో ఖచ్చితంగా సెకండ్ లిస్ట్ కి సంబంధించి ఒక జాబితా అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. దేవి,
రెహనా, అలాగే నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించి గోపిరెడ్డికి వ్యతిరేకంగా బ్రహ్మారెడ్డి కూడా వచ్చారని తెలుస్తుంది. అంటే కంప్లైంట్స్ కూడా ఇచ్చుకుంటున్నారు, కార్యాలయానికి వచ్చని కూడా తెలుస్తోంది. ఏంటి దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ డెవలప్మెంట్?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి సెగ్మెంట్స్ లో ఎక్కడైతే సిట్టింగ్ ఎమ్మెల్యే లేదంటే సిట్టింగ్ నియోజకవర్గ ఇన్ఛార్జికి సంబంధించి వ్యతిరేకత ఉందో, వ్యతిరేక వర్గం ఉందో, వాళ్ళు ఇప్పుడు మార్పులు జరుగుతున్న నేపథ్యంలో ఆ పార్టీ లేదంటే పార్టీ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక తమ గళాన్ని లేదంటే తమ ఆవేదనని వ్యక్తం చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ క్రమంలోనే నర్సరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డికి వ్యతిరేకంగా బ్రహ్మారెడ్డి వర్గం తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డిని కలిసే ప్రయత్నం చేశారు. పార్టీ ఆఫీస్కి వచ్చి ఇప్పుడు క్యాంపు కార్యాలయానికి కూడా వచ్చి తమ గోడు వెళ్లబేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే మార్పు చేర్పులు జరుగుతున్నాయి కనుక మరొకసారి గోపిరెడ్డికి టికెట్ ఇవ్వద్దు, దాని ప్లేస్ లో మరొకరికి ఇచ్చినట్లయితే మేము కలిసి పనిచేస్తాము, ఆయనకు గెలిపిస్తాము, గోపిరెడ్డి కనుక టికెట్ ఇచ్చినట్లయితే పని చేయము అని ఒక స్పష్టమైన అంశాన్ని పార్టీ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకునే పార్టీ నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తా ఉంది. మనం గతంలో చూసుకున్నట్లయితే కొండపి నియోజకవర్గంలో ఇదే రకంగా ఇన్ఛార్జ్ మీద వ్యతిరేక వర్గం చాలా కాలం పోరాడింది ఆయన మార్చమని. సో ఇప్పుడు మనం ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయంలో కొండపిలో ఉన్న ఇన్ఛార్జిని మార్చి ఆ ప్లేస్ లో ఆదిమూలపుని పంపించారు. అదేవిధంగా అద్దంకి నియోజకవర్గంలో కూడా అక్కడ ఉన్న సిట్టింగ్ ఇన్ఛార్జ్ కృష్ణ చైతన్య మీద వ్యతిరేకత ఉండింది. సో ఆయన స్థానంలో ఇప్పుడు హనిమిరెడ్డికి అవకాశం ఇచ్చారు. సో ఈ అన్ని అంశాలు కూడా ఖచ్చితంగా పార్టీ హైకమాండ్ కన్సిడరేషన్ లోకి తీసుకుంటుంది. నిజంగానే అక్కడ వ్యతిరేకత ఉందా, వాళ్ళందరూ కలిసి పని చేయకపోతే అభ్యర్థి గెలిచే అవకాశం ఉందా లేదా, ఇవన్నీ కూడా అంచనా వేసుకున్న తర్వాత మార్పులు చేర్పులు అయితే ఖచ్చితంగా చేస్తారు. దేవి,
అంటే ఒకవేళ రిక్వెస్ట్ చేసి గ్రాఫ్ సరిగా లేని వాళ్ళు ఏమైనా రిక్వెస్ట్ చేస్తే కన్సిడర్ చేసే అవకాశాలు ఉంటాయా? ప్రస్తుతం బొత్స సత్యనారాయణ కావచ్చు, అలాగే విజయసాయిరెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, సీనియర్స్ వీళ్లతో మాట్లాడుతున్నారు, వాళ్ళ మధ్య ఆధిపత్య పోరుకు సంబంధించి కూడా సమన్వయపరుస్తున్నారు. అలాగే టికెట్ల మార్పిడి చేర్పుల గురించి కూడా ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటారు వాళ్ళ రిక్వెస్ట్లు?
అయితే ఈ రిక్వెస్ట్ ని ఎంతవరకు కన్సిడర్ చేస్తారు చివరి నిమిషంలో అంటే మాత్రం అనుమానమనే చెప్పాలి దేవి. ఎందుకంటే గత ఏడాదిన్నర రెండేళ్ల నుంచి గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని పార్టీ లేదంటే ముఖ్యమంత్రి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎమ్మెల్యేలందరూ, నియోజకవర్గ ఇన్ఛార్జీలందరూ ఖచ్చితంగా ఎన్ని రోజుల పాటు, ఎన్ని గంటల పాటు ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలను ఎంతవరకు అడ్రస్ చేయాలి, వీటన్నిటికి సంబంధించి సమగ్రంగా మానిటర్ చేశారు. ఎన్ని గంటల పాటు ఉన్నారనేది కూడా మానిటరింగ్ జరిగింది. ఎన్ని అంశాలను వాళ్ళు పరిష్కరించారనేది కూడా మానిటరింగ్ జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే గడప గడప రివ్యూ సందర్భంగా ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ ని ప్రదర్శించారు. వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పారు. మనం గతంలో కూడా మనకు గుర్తున్నట్లయితే 30 మందికి ఒకసారి 18 మంది ఎమ్మెల్యేలకు ఆయన వార్నింగ్ కూడా ఇచ్చారు. మీరు కనుక గ్రాఫ్ పెంచుకోకపోతే వచ్చే ఎన్నికల్లో నిర్మోహమాటంగా టికెట్ నిరాకరించాల్సి ఉంటుంది అని కూడా చెప్పారు. అదే సమయంలో కొన్ని సందర్భాల్లో మీరందరూ గెలిచి రావాలని నేను కోరుకుంటున్నాను, అందుకే ఇంత ఒత్తిడి చేస్తున్నానని కూడా చెప్పారు. సో ఇది కొత్త కాదు, ఇప్పటికే అనేక సార్లు వాళ్ళకి అవకాశం ఇచ్చారు. సో చివరి దశలో ఉన్న సమయంలో ఇప్పటికి గనక వాళ్ళలో మార్పు లేదు అని నిర్ధారణకు వచ్చిన తర్వాతే చేంజెస్ చేస్తున్నారు Devi.
All right, thanks for the updates Rehana. మొత్తానికైతే సీఎం క్యాంప్ కార్యాలయానికి ఎమ్మెల్యేలు క్యూ కడుతున్నారు. ఇన్ఛార్జీల మార్పుకు సంబంధించి కూడా అలాగే మరోసారి తమకు అవకాశం ఇవ్వాలని కూడా ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతోంది. పార్టీలో సీనియర్ నేతలు, సీనియర్ మంత్రులు వీళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. ఆయా నియోజకవర్గాలకు సంబంధించి కూడా కొంత ఆధిపత్య పోరు కావచ్చు, అభిప్రాయ భేదాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి సమన్వయపరిచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇటు విజయసాయి రెడ్డి కావచ్చు, బొత్స సత్యనారాయణ కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు. మొత్తానికైతే ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, గొల్ల బాబురావు, అలాగే బియ్యపు మధుసూదన్, కదిరి, పెనుగొండ, రాజాం ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ఇక ఇటు విశాఖ నుంచి కూడా సౌత్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కావచ్చు, పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజు కావచ్చు తాడేపల్లికి వచ్చారు. ఇక దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, కర్నూలు జిల్లా నుంచి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి కూడా క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ఇక నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించి గోపిరెడ్డి మీద బ్రహ్మానందరెడ్డి కూడా కంప్లైంట్ చేస్తున్నారు, ఈ ఎమ్మెల్యే మాకొద్దు అంటూ. మొత్తానికైతే క్యాంపు కార్యాలయంలో చాలా హడావుడైతే కనిపిస్తోంది.